రిహార్సల్ స్టార్ట్ అవుతుంది. అయితే ఇక అక్షిత అడుగుతుందనమాట చరణ్తోని, చరణ్ నువ్వు నీ భార్యను వదిలిపెట్టేసి నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, దాన్ని వదిలిపెట్టేసేయ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే ఆ మాట విన్న పల్లవి గబగబా వచ్చి, ఏంటే నా మొగుడు నన్ను వదిలిపెట్టేసి నిన్ను తగులుకోవాలా అని చెప్పి అక్కడ గిన్నెలు తోమిని ఉంటే ఇక ఒక పాత్ర తీసుకొని ఇక అక్షిత వెనకాల పడుతుంది మొట్టికాయ వేయడానికి. ఇటు అక్షితని కాపాడడానికి అయ్యో అక్షితను కొట్టకు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే చరణ్కి కూడా నాలుగైదు దెబ్బలు పడతాయన్నమాట. ఇక అక్షితకి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరినీ కొడుతూ ఉంటుంది పల్లవి. అక్షిత ఏయ్ నన్నే కొడతావా నిన్ను అని చెప్పి కొట్టబోతూ ఇక గబగబా పొట్టలో గడిబిడయ్యి ఇక అక్కడి నుంచి అక్షిత వాష్రూమ్కి పరిగెడుతుంది. ఇక అక్షిత ఫ్రెండ్స్ కూడా ఆ జ్యూస్ తాగుతారు కదా, వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు వాష్రూమ్కి వెళ్ళేసి వస్తూ ఉంటారనమాట. ఫుల్గా మోషన్స్ అవుతూ ఉంటాయి. ఇక అక్షిత అలా బాత్రూమ్కి వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇక పల్లవి దగ్గరకు వచ్చి ఏయ్ నిన్ను అని చెప్పి పల్లవిని కొట్టబోతూ కొట్టలేక సోఫా మీద అలా పడిపోతుంది. అయ్యో అక్షిత అని చెప్పి చరణ్ గబగబా అక్షిత నీకేమైంది అని చెప్పి అక్షిత దగ్గరికి వస్తాడు. మరి జ్యూస్ కలిపిన టాబ్లెట్ మరి పల్లవి తాగిందా లేదంటే పల్లవి ప్లాన్ చేసి అక్షితతో తాగిచ్చిందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.